నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే ఇరవై ఒకటో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇలాంటి బండి వందలో ఒక బండి అయితే ఉంటది. వందలో కాదు, వెయ్యిలో ఒక బండి అయితే ఉంటది. రీడింగ్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి. నాలుగు టైర్లు వచ్చేసి మన షోరూమ్ తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. డేట్లు కూడా ఉన్నాయి దానిపైన. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు యూజ్ అయితే కాలేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఇంతవరకు డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ కాంచి డోర్లు, డిక్కి మొత్తం కంపెనీ పేస్ట్ అయితే ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి Ford ecosport Trend Plus రెండు వేల పద్దెనిమిది, సింగిల్ ఓనర్, ఒక్కొక్క ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేశానంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.